Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అయితే మేనిఫెస్టో అయితే మనకు రెడీ అయిపోయిందండి. అయితే ఈ మేనిఫెస్టో విడుదలకు సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించి మనకు ప్రభుత్వం నుండి ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. అయితే ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాల్లో మనకు మరికొన్ని 14 పథకాల వరకు అయితే రూపొందించి మనకు ఈ మేనిఫెస్టోని అయితే తీసుకురాబోతున్నారండి. అయితే మనకు కొత్తగా మనకు ఏ పథకాలు రూపొందించారు, అలాగే మనకు ఇప్పుడు ఉన్నటువంటి పథకాల్లో మనకు ఎక్స్ట్రా మనకు ఏమైనా యాడ్ చేశారా, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే ఈ అప్డేట్ గురించి మనకు ఇప్పుడిప్పుడే మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వైసీపీ మేనిఫెస్టోకు డేట్ ఫిక్స్, కీలక హామీలు ఇవే. ఇక్కడ టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. 2024 సార్వత్రిక ఎన్నికల సమరానికి సమయం అయితే మనకు ముంచుకొస్తుంది. నామినేషన్ల పర్వం కూడా అయితే మొదలైన నేపథ్యంలో హడావిడిగా అయితే ఫిక్స్కి చేరింది. అయితే ఎన్నికలకు సంబంధించి నెల రోజుల సమయం కూడా లేని క్రమంలో ప్రధాన పార్టీలేవి కూడా అయితే మేనిఫెస్టోను ప్రకటించకపోవడంతో సర్వత్రా అయితే ఉత్కంఠ నెలకొలింది. అయితే ఇదిలా ఉంటే మనకు వైసీపీ మేనిఫెస్టో ప్రకటనకు డేట్ ఫిక్స్ అయిందని చెప్పేసి మనకు సమాచారం అయితే అందిందండి. మరో 2 రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం మేనిఫెస్టో అనేది ప్రకటించబోతున్నట్టుగా మనకు వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి గారు అయితే తెలిపారు. ప్రస్తుతం జగన్ సర్కారు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న నేపథ్యంలో వైసీపీ మేనిఫెస్టో మీద భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ఈసారి వైసీపీ ప్రకటించబోయే మనకు మేనిఫెస్టోలో ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ అయితే చేర్చబోతున్నారండి. అయితే ఈ రైతు రుణమాఫీ మనకు 1,00,000 కూడా ఉండొచ్చు, లేదంటే కనుక 2 లక్షలు కూడా అయితే ఉండే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అయితే ఈ రైతు రుణమాఫీ కీలక పాత్ర అనేది పోషించబోతుందని చెప్పేసి కూడా అయితే మనకు వైసీపీ వర్గాలు అయితే చెబుతున్నాయి. అలాగే మనకు 2014 ఎన్నికల్లో రుణమాఫీ సాధ్యం కాదని అన్న జగన్ అప్పట్లో చంద్రబాబు రుణమాఫీ చేస్తారని చెప్పి హామీ ఇచ్చిన అమలు చేయని అంశాన్ని అయితే ఎన్నికల ప్రచారంలో అయితే గుర్తు చేస్తూ వస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే కనుక ఈ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, అలాగే డ్వాక్రా రుణమాఫీలకు సంబంధించి పెన్షన్ల పెంపు వంటి హామీలు కూడా అయితే కీలకం కాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త కొత్త పథకాలు ఏవి చేర్చారు, దానికి సంబంధించి మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఇప్పుడు మనకు ఉన్నటువంటి పథకాల్లో ఏవేవి అమౌంట్ ఎక్స్ట్రాగా మనకు ఇవ్వబోతున్నారు దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు విద్యార్థులకు సంబంధించి కూడా అయితే ఫోకస్ చేశారండి. విద్యార్థులకు సంబంధించి మనకు జగనన్న అమ్మఒడి అనే పథకానికి సంబంధించి ఇప్పుడు మనకేంటంటే 15,000 రూపాయలు మొదటి విడతగా అయితే విడుదల చేశారు. మళ్ళీ రెండో విడతకు సంబంధించి 15 విడుదల చేసి 13,000 రూపాయలు మాత్రమే విద్యార్థుల ఖాతాల్లో అయితే వేశారు. 2,000 రూపాయలు మనకు ఈ మనకు టాయిలెట్ ఫండ్ నిమిత్తం అయితే వాళ్ళు కట్ చేసుకున్నారు. ఇప్పుడు మనకు ఈ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు 20,000 రూపాయలు అయితే పెంచబోతున్నారండి. అలాగే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు మహిళలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ 18,750 రూపాయలు అయితే ప్రజెంట్ ఇస్తున్నారు. అయితే ఈ 18,750 రూపాయలు మనకు 20,000 వరకు అయితే పెంచే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అలాగే మనకు సిలిండర్లకు సంబంధించి మనకు గెలిస్తే మేము సంవత్సరానికి ఇన్ని సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు కదా. సో మనకు సిలిండర్లు అనేవి మనకు పక్క రాష్ట్రం ఉన్నట్టు తెలంగాణలో కూడా మనకి ఏంటంటే 500 రూపాయలకి సిలిండర్ అయితే పెట్టారు. ఇప్పుడు మనకు 400 రూపాయలకి సిలిండర్ అనేది తెచ్చే యోచనలో కూడా అయితే ఉన్నట్టు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు రైతులకు సంబంధించి మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ అండి, రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కీ రోల్ అయితే ప్లే చేస్తుంది. అయితే మనకు రైతు రుణమాఫీ అనేది 2 లక్షల వరకు అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ 1 లక్ష కూడా అయితే చేసే అవకాశం అయితే ఉందండి. అయితే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, యువతకు సంబంధించి కూడా అయితే ప్రధాన పాత్ర అనేది ఈ మేనిఫెస్టోలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మనకు ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ అనేది 5 లక్షల వరకు అయితే ఇస్తున్నారు. ఈ 5 లక్షలు ఒకేసారి కాకుండా విడతకు మనకు 1,25,000 రూపాయల చొప్పున అయితే వేస్తూ ఉన్నారు. అయితే మనకు ఇది 4 విడతలకు సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ 5 లక్షల ప్లేస్లో మనకు ఇంకా రుణమాఫీ అనేది పెంచబోతున్నారండి. అలాగే మనకు ఎవరైతే రుణాలు అనేది తీసుకుంటున్నారో వాళ్ళు రుణాలు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పేసి కూడా అయితే అనౌన్స్మెంట్ చేయొచ్చు. ఏది కూడా లాస్ట్లో మనకు సీన్ అనేది టర్న్ అయ్యే ఛాన్స్ చాలా వరకు అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పెన్షన్దారులకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి 2000 ఉన్నటువంటి పెన్షన్ వచ్చేసి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000కు అయితే పెంచారు. అయితే ఈ 3000 ఉన్నటువంటి పెన్షన్ మనకు టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మేము 4000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే మనకు వైసీపీ ప్రభుత్వం మాత్రం మేబీ 5000 లేదా మనకు 5000 ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. లేదంటే కనుక 4000తోనే సరిపెట్టుకునే అవకాశం కూడా చాలా వరకు అయితే లేకపోలేదు. సో మనకు ఈ 4000 పెన్షన్ ఇస్తే కనుక మనకు దీంట్లో కొన్ని ఆప్షన్స్ అనేది, కొన్ని రూల్స్ అనేది తీసుకొని వస్తారండి. సో మనకు పెన్షన్లకు సంబంధించి మళ్ళీ కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలన్నా కానీ కొత్త రూల్స్ అనేది తీసుకొని వస్తారు. అలాగే మనకు ఫ్రీ బస్సు కూడా మనకు ఏంటంటే మనకు ఈ ఫ్రీ బస్సు పథకం అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు అయితే హెల్ప్ చేసింది. ఈ ఫ్రీ బస్సు పథకాన్ని మనకు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ పార్టీ గెలిస్తే కనుక అధికారంలోకి వస్తే ఫ్రీ బస్ అనేది అమలు చేస్తామని చెప్పి ప్రకటించారు. అలాగే మనకు కర్ణాటకలో కూడా ఈ ఫ్రీ బస్ అనేది కీ రోల్ అయితే పోషించింది. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అయితే ఈ ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి కూడా అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ ఫ్రీ బస్సు పథకం అనేది మహిళలందరికీ పెడతారా లేదంటే కనుక ఏజ్ లిమిట్ అనేది పెడతారా అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. మనకు మేబీ ముసలి వారికి మాత్రమే ఈ ఫ్రీ బస్సు పెడతారా ఏంటనేది మనం వేచి చూడాల్సి అయితే ఉంది. సో ఈ ఫ్రీ బస్ అనేది పెట్టాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పథకం కాబట్టి సో ఈ ఫ్రీ బస్ అనేది మనకు మేబీ దీంట్లో కొన్ని ఆప్షన్స్ అనేది తీసుకురాబోతున్నారు. అలాగే మనకు పేద మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం 3,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా అయితే మనకు ఈ మేనిఫెస్టోలో అయితే చేర్చబోతున్నారండి. పేద మహిళలకు సంబంధించి వీళ్ళకు 3,000 రూపాయలు లేదా కనుక 3,500 రూపాయలు అయితే వేసే యోచనలు అయితే ఉన్నట్టుగా ఒక అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు మేనిఫెస్టో ఎట్టకేలకు కంప్లీటెడ్గా అయితే మనకు ఏర్పాటు చేసేసారు. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనకి ఇక్కడ మరో 2 రోజుల్లో ఈ మేనిఫెస్టో అనేది ప్రజల వద్దకు అయితే తీసుకువెళ్తున్నామని చెప్పేసి ఇక్కడ వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి గారు అయితే ప్రకటించారండి. అయితే మనకు మరో 2 రోజుల్లో ఈ మనకు వైసీపీ ప్రభుత్వం సంబంధించినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో 2024 ఎన్నికలకు సంబంధించి, సో ఈ మేనిఫెస్టో అయితే రాబోతుంది. అయితే మనకు ఆల్రెడీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. మేనిఫెస్టోనే మా యొక్క మెయిన్ హీరోలు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మేము చెప్పినటువంటి ప్రతి పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు సభలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా మనకు మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నారు. సో ఏ పథకాలను మనకు కొన్ని మనకు ఈ ఎవరైతే హిజ్రాలు ఉన్నారో, అంటే ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఉన్నారో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఒక పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. అయితే ఆ పథకం ద్వారా వాళ్ళకు కూడా డబ్బులు అనేది వేసే ప్రయత్నంలో అయితే మనకు వైసీపీ ప్రభుత్వం అయితే ఉంది. సో ఇదండి మనకు ఈ విధంగా అయితే మేనిఫెస్టో అయితే రూపొందించి మనకు కొన్ని కొత్త పథకాలను కూడా యాడ్ చేసి తీసుకురాబోతున్నారు. సో మనకు ఏవే పథకాలు ఆల్రెడీ మేనిఫెస్టో రెడీ అయిపోయింది. మనకు మేనిఫెస్టో 2 రోజుల్లో మన వద్దకు అయితే వస్తుంది. సో తప్పనిసరిగా మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తానండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఈ అప్డేట్ చాలామందికి తెలియదు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.